ఉగ్రవాదుల ఆట కట్టించాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఇందులో భాగంగా పక్కా ప్రణాళికతో ముందుకు పోతుంది. ఇందులో భాగంగా ఐఎస్ఐఎస్ అలాగే ఆల్ ఖైదా టెర్రరిస్టు సంస్థలతో సంబంధాలున్న వారి కోసం నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రంగంలోకి దిగింది. ముంబై, బెంగళూరులో జల్లెడ పట్టింది. అనుమానితులను అదుపులోకి తీసుకుంది.
ఉగ్రవాదంపై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఇందులో భాగంగా ఉగ్రవాదుల కోసం ఎన్ఐఏ తనిఖీలు చేపట్టింది. ముంబై, బెంగళూరు నగరాల్లో ఐఎస్ఐఎస్, అల్ ఖైదా ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్నవారి కోసం పెద్ద ఎత్తున తనిఖీలు చేపట్టింది. దేశవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని విస్తరింపజేయడానికి టెర్రరిస్టులు ప్రయత్నిస్తున్నారని సమాచారం అందింది. అలాగే కొన్ని నగరాల్లో హింసాయుత సంఘటనలకు అల్ ఖైదా కుట్ర చేస్తున్నట్లు సమాచారం అందింది. దీంతో కేంద్రం అప్రమత్తమైంది. ఈ తనిఖీల్లో భాగంగా బెంగళూరులోని తనిసంద్ర ప్రాంతంలో అల్ ఖైదాతో సంబంధాలున్న ఒక వ్యక్తిని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఇతన్ని ఆరిఫ్గా గుర్తించారు. అల్ ఖైదా ఆదేశాల మేరకు ఆరిఫ్ ఆపరేషన్స్ చేస్తున్నట్లు ఎన్ఐఏ అధికారులు చెప్పారు. ఆరిఫ్కు రెండు సంవత్సరాల నుంచి అల్ ఖైదాతో సంబంధాలున్నాయని వెల్లడించారు. టెలిగ్రామ్, డార్క్ నెట్ వేదికల ఆధారంగా అల్ ఖైదాతో ఆరిఫ్ సంబంధాలు నెరుపుతున్నట్లు తెలిసింది. మార్చిలో ఇరాక్ గుండా సిరియా వెళ్లడానికి ఆరిఫ్ ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ఆరిఫ్ దగ్గర నుంచి అల్ ఖైదాకు సంబంధించిన కీలక డాక్యుమెంట్లను ఎన్ఐఏ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆరిఫ్కు ఎక్కడి నుంచి నిధులు అందుతున్నాయో కూడా ఆరా తీస్తున్నారు. జనవరిలో కర్ణాటకలోని దక్షిణ కన్నడ, శివమొగ్గ, దావణగెరేతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎన్ఐఏ తనిఖీలు చేపట్టింది. ఈ సందర్భంగా కొంతమంది అనుమానితులను అదుపులోకి తీసుకుంది. మొత్తానికి దేశ ఆర్థిక అభివృద్ధికి అవరోధంగా మారిన ఉగ్రవాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది.